Hi all, welcome to my channel. పిల్లలకు ఎంతో ఆరోగ్యకరమైన క్యారెట్ ఆలు పాలకూరతో పిల్లలకు రైస్ని ఎలా చేసి పెట్టాలో ఈ వీడియోలో చూడండి. ఇలా చేసి పెట్టారు అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో త్రీ స్పూన్స్ బియ్యాన్ని వేస్తున్నాను. మీ పిల్లలు తినే క్వాంటిటీని బట్టి మీరు బియ్యాన్ని వేసుకోవచ్చు. ఒక స్పూను పెసరపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మూడు సార్లు నీట్గా కడిగి వాటర్ పోసి ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యారెట్ ఆలు పాలకూరని తీసుకోవాలి. క్యారెట్ ఆలుని నీట్గా కడిగి ఇలా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పాలకూరను కూడా నీట్గా కడిగేసి ఇలా కట్ చేసి స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి వేడెక్కి కరిగాక ఇప్పుడు మనం అందులో జీలకర్ర ఆవాల్ని వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు రెండు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఆలుని వేసి ఒక మూడు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని కూడా వేసి కొద్దిగా వేయించాలి. ఇది వేగాక ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపును వేసుకోవాలి. పసుపును వేసి ఇదంతా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పును వేసి కలపాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ పోసుకున్న తర్వాత మూడు లేదా నాలుగు మిరియాలని ఇలా పొడిలా చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఇలాగే ఉంచాలి. చూస్తే చూస్తున్నారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయింది. మనం పోసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా కావాలి అంటే పప్పు కవ్వంతోనైనా రుబ్బుకోవచ్చు, లేదంటే మీ పిల్లలు ఇలాగే తినగలుగుతారు అంటే కొద్దిగా స్పూన్తో మెదుపుకొని ఇలాగే పెట్టొచ్చు. చూసారు కదా, ఈ రైస్లో కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ని వేసుకోవాలి. ఈ రైస్ని అన్నం తినడం స్టార్ట్ చేసిన పిల్లలకు ఎవరికైనా పెట్టొచ్చు, వాళ్ళు చాలా ఇష్టంతో తింటారు ఇలా చేసి పెడితే. ఇది చాలా స్మూత్గా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకు తినిపిస్తే చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you.